బాధ్యతలుగా తీసుకున్న మన రమేష్ అన్న, నగార రమేష్ అన్న అంటే అందరికీ తెలిసిందే. రమేష్ అన్న గారు మాట్లాడతారు. అందరి యొక్క విశేషాలు మీ జిల్లాల వారికి ఏమేమి ఉన్నాయి అనేది కూడా అన్న కొద్దిగా సేకరిస్తారు. ఆ తర్వాత మీరు అందరు కూడా మాట్లాడి, ఎవరు కూడా నిరాశపడద్దు. ఇక్కడ ఎవరు కూడా ఇప్పుడే మనం ఎవరు బాధ్యత తీసుకొని లీడర్లం కాలేము. నేను కూడా లీడర్ని కాదు. ఏదో అసోసియేషన్ ఫామ్ చేసుకున్నాము, మీ గతంలోనే చేసినాము. నేను ఇప్పటికి కాదు, ఎప్పుడు స్టార్టింగ్ నుంచి చెప్తూనే ఉన్నా, లీడ్ చేసి నడిపించే వాళ్ళు ఎవరైనా సరే ముందుకు రండి, వాళ్ళని ముందుకు తీసుకెళ్తాము, వాళ్ళతో పాటు మేము ఉంటామని చెప్తున్నాను. ఇప్పుడు కూడా అదే ఉంటుంది. ఎవరు కూడా నిరాశపడు చేసుడు, వేరే ఆలోచనలు పెట్టుకోవద్దండి. ఇప్పుడు మనకు మీడియాకి ఇవ్వాల్సిన సందేశం ఏంది, మన సమస్యలు ఏంది, మనం ఏం అడుగుతున్నామో, మనం ఏం చెప్తున్నామో అదే కాన్సెప్ట్ వెళ్ళాలి బయటకు. కావచ్చు, ఇక apprenticeship కావచ్చు, ఏదైనా పర్వాలేదండి. సరే, ఇవన్నీ తట్టుకున్నాం. కానీ రేపటి భవిష్యత్తులో రేపు పరీక్ష రాసే టైం లోపల ఏ విధంగా ఉంటుందనేది కూడా అదొక సంశయం. తర్వాత ముఖ్యమైనది ఏంటంటే 7,000 మందినే తీసుకుంటాం అనేది ఒక కంకణం కట్టుకొని మినిస్టర్ గారు అంటున్నారు. 6,000 మందినే తీసుకుంటాం అనేది అఫీషియల్గా అంటున్నారు. మండలానికి 6 తీసుకుంటాం అనేది కమిషనర్ వాళ్ళు కానీ, తర్వాత డిపార్ట్మెంట్ హెడ్ వాళ్ళు కానీ, రెవెన్యూ హెడ్ వాళ్ళు కానీ, అఫీషియల్గా కానీ పేపర్ మేము చెప్పేది కూడా ఏదో మాత్రం మాట్లాడే కాదండి. పేపర్లు వచ్చినాయి, news లో వచ్చినాయి, సోషల్ మీడియాలో వచ్చినాయి, మీడియాలో వచ్చినాయి, వాటికి ఆధారంగానే మాట్లాడుతున్నాం. వాటికి ఆధారంగానే మా యొక్క ఎలక్షన్ సర్వేలు అందరూ కూడా గందరగోళంలో ఉన్నారు. ఏం చేయాలో అర్థమవుతలేదు. ఇప్పుడు ఎగ్జామ్ రాయాలా వద్దా, మా పరిస్థితి ఎందుకనో అర్థమవుతలేదు. మేము ఎవరికి చెప్పుకోవాలో కూడా అర్థమవుతలేదు. సరైన డాక్టర్ దొరుకుతలేడు. మినిస్టర్కి వెళ్దామంటే మాకు అపాయింట్మెంట్ ఇవ్వట్లేదు. అలాగే పిఎల్కి అడిగితే ఇప్పుడు కాదు, ఒక నెల తర్వాత ఇస్తాం అపాయింట్మెంట్ అంటారు. అంటే వాస్తవానికి ఇప్పుడు ప్రభుత్వానికి మేము అవసరం ఉన్నదా లేదా అనేది క్లారిటీ తెలియట్లేదు. అవసరం ఉంటే ఉందని చెప్పాలి, లేకపోతే లేదని చెప్పాలి. కానీ మా జీవితాలతోనే ఆడుకోవద్దని చెప్పేసి ఈ యొక్క పత్రిక ముఖంగా తెలియజేస్తున్నాం. ఈరోజు మనం ఇప్పుడు ప్రకటించుకునే విధానంలో పత్రిక ముఖంగా ఇప్పుడు మనం చేసుకోవాల్సింది మన అసోసియేషన్ తరపున మన telangana state LSS అంటే LSS licensed surveyor system మరియు licensed surveyors వెల్ఫేర్ అసోసియేషన్గా మనం నామకరణం చేసుకొని దాన్ని మనం ఈరోజు ఆవిష్కరించుకోవడం జరిగింది. దీంట్లో ఉన్న ప్రతి ఒక్కరము కూడా సభ్యులమే. ఎవ్వరికి ఎక్కడ విభేదాలు ఉండకూడదు, ఎటువంటిది ఉండదు అని చెప్పేసి 10,034 మందిని మనము సభ్యులుగా చేర్చుకోవడం జరిగింది. ఎంతమంది ఫీజు కట్టిరో ఈ సిస్టంలో వచ్చిన వాళ్ళందరూ కూడా సభ్యులుగానే ఉన్నారు. దీనిని మనం ఒక కమిటీలు కూడా ఫామ్ చేసుకోవడం జరిగింది. గతంలోనే ఇక 2-3 టైమ్స్ మేము ఇక్కడ సమావేశం కావడం జరిగింది దీని విషయంలో. ఈ రోజు మాత్రము పత్రికాముఖంగా ప్రకటించడం జరిగింది. దీని విషయం ఏదైనా పేపర్ క్లిప్లో మనం చేపిస్తున్నాము. ప్రెస్ నోట్ ఇచ్చినప్పుడు అందరితో పాటు వస్తా చూసుకోవాలి. ఇక మనం చేయబోయే ఏవైతే డిమాండ్స్ కమాండ్స్ ఉన్నాయో పత్రికాముఖంగా అవి మనము చేయాల్సినవి మనము ఈరోజు మనం చేయబోతున్నాము.
ఒకటి, ప్రశ్న పత్రాలు ఏవైతే ప్రిపరేషన్ జరిగినాయో దానిపైన కానీ, పరీక్షలు చేసిరో దానిపైన కానీ ఒక్కసారన్నా కానీ ప్రభుత్వం లేకపోతే తాలీం లేదంటే స్పెషల్ కమిషనర్ గారికి కానీ, స్పెషల్ సెక్రటరీ కానీ, రెవెన్యూ స్పెషల్ సెక్రటరీ గారికి కానీ నేను విన్నవించుకుంటున్నా మా అందరి తరఫున. అలాగే మన రెవెన్యూ మినిస్టర్ గారికి కూడా విన్నవించుకుంటున్నవి ఏంటంటే, దయచేసి సార్ మీరు మా యొక్క సాధక బాధకాలు చూసి మేము ఎన్ని రోజులు నష్టపోయినాము, మేము మా ఎన్ని జీవితాలు రోడ్ల పడుతున్నాయో ఆలోచించి మేము చెప్పే కొన్ని విషయాలు మీరు ఇప్పటి వరకు మా యొక్క విన్నపాలను విన్నారో లేదో, చూసిరో లేదో ఈరోజు ఖచ్చితంగా వినాలని చూడాలని కోరుకుంటున్నాము. ఈ యొక్క వేదికపై నుంచి మీకు ఇవి విన్నవించుకున్నవి ఏంటంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ మాకు ట్రైనింగ్ పూర్తిగా జరగలేదని మీరు గ్రహించండి. సరే, జరగకుండా కానీ మాకు అక్కడ ఉన్న ఫీల్డ్స్లో ఉన్న సిబ్బంది అది ఎవరైతే సర్వేలు కానీ డిఏలు కానీ వాళ్ళు మాకు ప్రాక్టికల్గా ఏ విధంగా చేయాలి, ఏ విధంగా కొలవాలి పూర్తి నాలెడ్జ్ ఇచ్చారండి. ప్రాక్టికల్గా మేము ఇప్పటికీ చైన్ పట్టమన్నా లేదంటే డిజిటల్ ఇన్స్ట్రుమెంట్స్ మేము సొంతగా నేర్చుకున్న డిజిటల్ ఇన్స్ట్రుమెంట్ ద్వారా కూడా మేము చేయగలుగుతాం, అది మాకు తెలుసు. అలాగని మళ్ళీ మీరు గత 100 సంవత్సరాల నిజాం ప్రభుత్వం నుంచి వచ్చేస్తున్న మరాఠ్వాడ పద్ధతి గురించి కానీ, అప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఉన్న ఏదైతే పద్ధతి ఉందో డిఎన్ఓ పద్ధతి కానీ, అలాగనే మనకున్న చట్టాలు ఏదైతే ఉందో భూములు కొలవడానికి ఉపయోగించే హైదరాబాదు ఎల్ఆర్ యాక్ట్ ఏదైతే 1317 ఫస్ట్లీ ఆ చట్టం ప్రకారంగా కానీ, మనం ఇప్పుడు రికార్డ్ ఏదైతే మెయింటైన్ చేస్తున్నామో ఆర్ఓఆర్ చట్టం ఏ విధంగా పనిచేస్తుందో దానికి ఏపీ అంటే బౌండరీస్ చట్టం ఏదైతే ఉందో, ల్యాండ్ అండ్ బౌండరీస్ యాక్ట్ ఏదైతే ఉందో అది 1923 ప్రకారంగా కానీ ఇవన్నీ మేము చదువుకున్నాం. ఆ పుస్తకాల్లో ప్రతి ఒక్కటి మనందరికీ తెలుసు, అది ఎలా ఉంటుందో తెలుసు, క్లాసర్ ఎలా చేయాలో తెలుసు, సాయిల్ వెరిఫికేషన్ ఏ విధంగా చేయాలో, సాయిల్ క్లాసిఫికేషన్ ఏ విధంగా చేయాలో తెలుసు, ఏ భూమికి ఎంత కిస్తు మనము చేయొచ్చు అనేది కూడా తెలుసు, ఏ రికార్డు తయారు చేయాలో తెలుసు. ఇవన్నీ మీరు గ్రహించండి. మాకు ప్రస్తుతానికి లైసెన్స్ సర్వేకు చేయాల్సిన పనులు కావు అని మాకు తెలుసు, కానీ మీరు అవన్నీ మాకు నేర్పిస్తారు, మంచిదే. రేపటి రోజుల్లో మాకు ఏదైనా అవకాశం ఇస్తారేమో అని చెప్పేసి మాకు ఇంకా ఆశ ఎక్కువైపోయింది మీరు ఇవన్నీ నేర్పించేసరికి. కానీ ఫీల్డ్లో ఎటువంటి ట్రైనర్ లేదు, మేము నేర్చుకున్నాం వాళ్ళ యొక్క సహకారంతో. మేము అది వాళ్ళకి ధన్యవాదాలు చెప్తున్నాము. మన రాష్ట్రంలో ఉన్న అందరి సర్వేలకు, గవర్నమెంట్ సర్వేలకు అందరికీ, అలాగనే డిప్యూటీ సర్వేయర్లు, డిప్యూటీ ఇన్స్పెక్టర్ ఆఫ్ సర్వేయర్ వాళ్ళందరికీ కూడా మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు సార్, మాకు మంచి నాలెడ్జ్ని ఇచ్చారు. ఇదొకటి. దీనిపైన జరిగిన ప్రక్షాళన కనుక ఏది ఉందో దాన్ని కొద్దిగా వెరిఫై చేయగలసిందిగా కోరుతున్నామండి. ఎందుకంటే మేము అందరం కూడా డబ్బులు కట్టినాం సార్, మేము ఏది కూడా మీ ప్రభుత్వం ద్వారా ఫ్రీగా ఏది నేర్చుకోవట్లేదు కాబట్టి మా బాధ అంతా ఒకటే, మేము డబ్బులు కట్టినందుకు 10% కూడా ట్రైనింగ్ ఇవ్వలేదు. అయినా మాకు ఎగ్జామ్ పెడితే మేము రాసినాం. ఇప్పటికి కూడా మేము రాస్తే పాస్ అవుతాం. బట్ మీరు అందరు కలిసి ఏం చేశారో తెలియదు. పేపర్ తప్పని చెప్పి చెప్పినాము, తర్వాత ఫలితాలు కూడా తప్పని చెప్పేసి తెలిసింది. దీన్ని మీరు పునర్పరిశీలించాలని చెప్పేసి కోరుతున్నాము. దానికి అలాగనే పరీక్ష పత్రాలపైన జరిగిన కొన్ని అవకతవకలు ఉన్నాయని చెప్పేసి తెలిసింది. దాని యొక్క సమీక్ష కూడా ఏర్పాటు చేయాలి సార్. ఇది మళ్ళీ ఒకసారి మాకే కాదు ఎవరికి కూడా జరగద్దని చెప్పేసి దీన్ని మళ్ళీ మీ దృష్టికి తీసుకురావడం జరుగుతుంది సార్ ఇది. అలాగే శిక్షణ లోపాల పైన కూడా ఏదైతే మనం ఇందాక మేము చెప్పినామో అవి దాని గురించి కొద్దిగా క్షుణ్ణంగా ఆలోచించండి. ఇంకో విషయం ఏంటంటే సార్, మాకు ట్రైనింగ్ ఇవ్వలేరు, కానీ ట్రైనింగ్లకు లక్షలు 2 లక్షల రూపాయల బిల్లులు పెట్టుకుని మాత్రం ఏడీ లేపుకుంటారు. ఇది ఎంతవరకు ఘోరం సార్? అది కొద్దిగా ఆలోచించండి మీరు కూడా. ఖాళీ మాకు చైన్లు సార్, చైన్లు ఇచ్చిర్రు. ఒక్కొక్క దగ్గర మళ్ళీ ఏడీ మన తాలీం నుంచే తెప్పించినామన్నారు, కమిషన్ నుంచే చైన్లు కానిస్టేబుల్ తెప్పించినాము, జిల్లాలో కూడా ఎక్కడ లేవు అని అన్నారు. మళ్ళీ కొత్త చైన్లు తెస్తున్నామన్నారు సార్. కొత్త చైన్ కొంటే 1800 2000 రూపాయలు, కానీ 1,50,000 రూపాయలు 90,000 రూపాయలు బిల్లులు పెడుతురు. అది ఎవరి డబ్బు సార్? మా డబ్బే కదా సార్. సో మా డబ్బు కొద్దిగా మాకు కొద్దిగా విలువ ఇవ్వండి కదా. నెక్స్ట్ మాకు ఫెయిల్ చేసినందుకు బాధలేదు సార్, మాకు కరెక్ట్ ట్రైనింగ్ ఇవ్వకుండా 60 మార్కులు పాస్అవుట్ చేసినా బాధలేదు. 59 మార్కులు వచ్చిన వ్యక్తికి ఒక్క మార్కు వేయడంలో తప్పేమున్నా సార్ మీకు? 59 మార్కులు వచ్చిన వ్యక్తులను కూడా ఫెయిల్ చేస్తే ఎట్లా సార్? అట్లా పాస్ చేస్తే ఇప్పుడు 60% పాస్ అవుతారు. చిన్న లాజిక్ సార్ ఇది. ఎందుకు మా మీద కక్ష కట్టారు అర్థం కాలేదు. కానీ పేపర్ వాల్యుయేషన్ చేసిన వాళ్ళు అందరినీ మాత్రం కావాలని ఫెయిల్ చేసిరా లేదంటే వాళ్ళు అనుకోకుండా జరిగిపోయిందా ఏం అర్థం కావట్లేదు. అనుకోకుండా జరగడానికి లేదు. మళ్ళీ ఎగ్జామ్ వాల్యుయేషన్ కాకముందే పేపర్లో మిస్టేక్ వచ్చినాయి, ప్రశ్నపత్రాలలో తప్పిదాలు వచ్చినాయి అని తెలిసి మనము చెప్పడం జరిగింది. అది చెప్పిన తర్వాత వాళ్ళు కన్సిడర్ చేసిర్రు, మార్కులు ఏమని చెప్పిర్రు. అది మా ముందరనే అందరికి చెప్పిర్రు. ఆ విషయము డిఏలు కూడా మాకు పేపర్ తీయడానికి పోయిన వాళ్ళు కూడా చెప్పిర్రు, మాకు కూడా చెప్పిర్రు, అబ్బా చూసి చూడండి చేసి మార్క్స్ కలపమని అన్నారు. మరి అట్లా కలిపితే మరి అందరం పాస్ కావాలి కదా సార్. మరి ఏది మరి అందరూ పాస్ కాలే కదా. మరి ఈ విషయాన్ని కూడా కొద్దిగా పునర్పరిశీలించాలని కానీ ఈ వేదిక తరపున మీ అందరికి తెలియజేస్తున్నాం సార్. అది నెక్స్ట్ ఒక చిన్నదిగా సరే, ఇది పెద్ద మనవి ఏంటంటే మనకు క్లాస్ రూమ్లో ట్రైనింగ్ ఇవ్వలేదు, ఇవన్నీ మీకు తెలిసిన విషయమే. ఒక కటప్ మార్క్స్ కానీ పాస్ మార్కులు కానీ కనీసము ఒక 40 మార్క్స్ కన్నా తగ్గించేసి ఈసారైనా సప్లిమెంట్లో అందరినీ పాస్ చేసి మీరు విధుల్లోకి తీసుకోవాలని చెప్పేసి కోరుతున్నాం సార్. ఇది ఇప్పుడే కాదు సార్, తాలీంలో ట్రైనింగ్ ఇస్తే కనుక అక్కడ క్లాస్ రూమ్లో ట్రైనింగ్ ఇస్తారు, అలా గ్రౌండ్లో ట్రైనింగ్ ఇస్తారు, అలా పర్ఫెక్ట్గా ట్రైనింగ్ ఉంటుంది కాబట్టి అప్పుడు 60 మార్క్స్ కాదు 90 మార్క్స్కు పాస్ అవుట్ పెట్టినా కానీ తప్పులేదు, అప్పుడు మేము ఒప్పుకుంటాం. కానీ ఇక్కడ జరగలేదు కాబట్టి కనీసం ఆ కటప్ మార్క్స్ 40 మార్క్స్ కన్నా తగ్గిస్తే కొద్దిగా మాకు సపోర్ట్ చేయాలని కోరుతున్నాం సార్. ఎందుకంటే మా యొక్క జీవితాలన్నీ కూడా మీ చేతుల్లో ఉన్నాయి. మీరు చెప్పినట్టే మా జీవితాలు నడుస్తున్నాయి. ఇక మా జాతకాలే కాదు, మా జీవితాలు కూడా మీ చేతుల్లో ఉన్నాయి. మీరు చెప్పినట్టే నడిపిస్తున్నాము. సో కొద్దిగా దాన్ని కొద్దిగా కాపాడండి.
సడన్గా మీరు చేతిలో మొత్తము ఇడ్చి పారేయకండి, మీ చేతిలోకి వెళ్ళి జారిపోతే మళ్ళీ మెట్టిపోతాం అర్థం కాదు. ఎందుకంటే మళ్ళీ ఉద్యోగాలు వచ్చే టైం లేదు మాకు. ఎందుకంటే ఉన్న ఉద్యోగాలు మానేసి వచ్చినాము, ఇంట్లో కూడా రానిష్టట్లేరు, రోడ్ల మీద పండాల్సిన పరిస్థితి వచ్చింది సార్. ఇది కొద్దిగా గమనించండి. మాకు apprenticeship గురించి వస్తే సార్, కనీసము ఇక ఒక మాట చెప్పాలనుకుంటే telangana భాషలో దేకనన్నా దేక్తలేరు సార్. apprenticeshipలో దేకనన్నా దేక్తలేరు. వాళ్ళు ఎందుకు వచ్చిరా బాబు అనే పరిస్థితిలో ఉన్నది. మాకు apprenticeshipలో నేర్పించాల్సింది ఏంటంటే సర్వేయర్లు ఏ విధంగా కోఆర్డినేట్ తీసుకోవాలా, ఏ విధంగా ఎంజాయ్మెంట్ సర్వే చేయాలా, ఏ విధంగా వాళ్ళను డిమార్కేషన్ చేసి చూపించాలి, సబ్ డివిజన్ ఉంటే ఏ విధంగా చేయాలి, ల్యాండ్ అక్విజిషన్ ఉంటే ఏ విధంగా చేయాలి, ల్యాండ్ అసైన్మెంట్ ఉంటే ఏ విధంగా చేయాలి అనేది ఇవి మాకు నేర్పించాల్సినవి. లేదంటే అక్కడ ఏదైనా ఆన్లైన్లో అప్లికేషన్లో ప్రాబ్లం వస్తే ఆ ప్రాబ్లం ఎట్లా ఐడెంటిఫై చేయాలా, అక్కడ సర్వే నెంబర్ అక్కడే ఉందా లేదా, అక్కడ జెన్యున్గా ఉందా లేదా, ఆ లొకేషన్ అక్కడ మోగ మీద ఉన్న అతనికి సర్వే నెంబరు ఈ పక్కన అప్లికేషన్ పెట్టుకున్న సర్వే నెంబరు సేమ్ ఉందా లేదా, ఒక సర్వే నెంబర్లో ఎంతమంది ఉన్నారు, ఆ సర్వే నెంబర్ మొత్తం ఏరియా ఎంత ఉన్నది, అందులో ఎంతమంది ఉన్నారు, నిజానికి అందరికి సరిపోయేటంత ల్యాండ్ ఉందా లేదా, ఒకవేళ లేకపోతే ఏ విధంగా చేయాలా, ఇది కదా మనం చేయాల్సింది, ఇది కదా మాకు నేర్పించాల్సింది. ఇవి నేర్పకుండా రేషన్ కార్డులు వంచిరాపో, పింఛన్లు వంచిరాపో, సీఎం రిలీఫ్ ఫండ్ వంచిరాపో, ఏం జరిగేది పని మాకు? అది కూడా మేము ఒక 50-60 కిలోమీటర్లు పోవాలా, పోయి అవన్నీ రాసి రావాలా. సరే మేము చేస్తాం, అది కూడా చేయమంటే ఇంకేదైనా పని చేయండి చేస్తాం, కానీ ఒక క్లారిటీ ఇచ్చి చేయండి, మాకు ఒక క్లారిటీ చేయండి. apprenticeshipలో కనీసము ఇప్పుడైనా కానీ మాకు ఇప్పుడు ఒక టైం ఉన్నది సార్, apprenticeship ఎగ్జామ్ తర్వాత టైం ఉంటుంది, ఆ 10 రోజులైనా పర్వాలేదు, కొద్దిగా జెన్యున్గా నిజాయితీగా మాకు ఒక 10 రోజులు అయితే 10 రోజులు కరెక్ట్ ఏదైతే ఇన్స్ట్రుమెంట్స్ ఉంటాయో ఆ ఇన్స్ట్రుమెంట్స్ ద్వారా కానీ పద్ధతి ప్రకారం కానీ ఏ విధంగా apprenticeship ఇవ్వాలనుకుంటున్నారో, అసెస్మెంట్ ఏ విధంగా పెడతారో అదే విధంగా మాకు apprenticeship కండక్ట్ చేయాలని, అలాగే మా అందరి తరపున మా యూనియన్ తరపున ఒక రిక్వెస్ట్ పెడుతున్నాం సార్. మేమే మా సొంత డబ్బులు మేము కష్టపడి సంపాదించుకున్న డబ్బులు మీకు ఫీజు కట్టినాం సార్. ఆ ఫీజుల నుంచి మాకు ట్రైనింగ్ ఇవ్వకపోయినా పర్వాలేదు, మేము భరించినాము. కనీసం మండలకు 2 డీజీపీఎస్లు కానీ ఈటీఎస్లు కానీ అవి కొనియండి సార్, డిజిటల్ ఇన్స్ట్రుమెంట్స్ కొనియండి సార్, మా పైసలతో కొనియండి. మీ గవర్నమెంట్ దగ్గర పైసలు లేకపోతే మేము కట్టిన పైసలు ఉన్నాయి, ఆ పైసలతో కొనియండి సార్. ఆ పైసలతో మేము ఒక 10 రోజులు కాదు 2 రోజులైనా కానీ మేము వాడుకొని apprenticeship ఫినిష్ చేస్తాము. అది సర్వేలకే ఉండిపోతుంది, మండలకే ఉండిపోతుంది. ఇదే ఈ విషయం అన్నా కన్సిడర్ చేసి ఇదన్నా చేయండి సార్. కనీసం మీ గురించి మాత్రమే, మీ ప్రభుత్వంలో ఉన్న మీ యొక్క ప్రభుత్వ అధికారుల కన్నా కానీ అది ఉపయోగపడుతుంది. తర్వాత అక్కడ సర్వేల దగ్గరికి వెళ్ళి మా లాంటి మేము కూడా రైతు బిడ్డలమే, మాకు కూడా వ్యవసాయాలు ఉన్నాయి. మేము పోయి సర్వే దగ్గరికి పోయి బతిమలాడి ఆయన చెప్తే ఇంకో ప్రైవేట్ సర్వే దగ్గరికి వెళ్ళి వాడి దగ్గర 5,000 10,000గా మాట్లాడుకొని అది ఏసీబీకో వాళ్ళకు చెప్పి ఈ చేసి రైట్ చేయించే పరిస్థితి తీసుకురాకండి. మీరే ప్రొవైడ్ చేయండి సార్. అది చట్టాలు ఏమైనా ఉంటే మార్పులు తీసుకురండి, ఒక జీవో తీసుకురండి, మీరు ప్రొవైడ్ చేయండి.
దీంతో పాటు సార్ భవిష్యత్తులో ఏదైనా ఇటువంటి లైసెన్స్ సర్వేయర్లకు శిక్షణ ఇస్తే కనుక ఖచ్చితంగా తాలీం వాళ్ళే కండక్ట్ చేసేట్లా, తాలీంలోనే ఇచ్చేట్లా, ఎంత 1000 మంది అయినా సరే తాలీంలోనే ఇవ్వండి, 10 మంది 10,000 మంది అయినా సరే తాలీంలో ఇవ్వండి. లేదంటే జిల్లాల వారీగా మళ్ళీ ఇట్లా బల్క్ రీక్రూట్ చేసుకొని కనుక మీరు జిల్లాల వారికి ఇస్తే కనుక ఖచ్చితంగా ట్రైనర్లోనూ ఇచ్చి చేయండి సార్. ఎందుకంటే మేము డబ్బులు కడుతున్నాం. రేపు ఒకవేళ అతను ఎవరో ఒకరు కనుక బయటకు వెళ్ళారు అనుకోండి, లీగల్కి వెళ్తే పరిస్థితులు వేరైతాయి, ఆ ప్రభుత్వానికి నష్టమవుతుంది, అది చెడ్డ పేరు అవుతుంది. అది మేము చేయాలనుకోలేము. 10,000 మందిలో ఒక్కరు కూడా ఇప్పటి వరకు కోర్టు మెట్టెక్కలేరు, ఒక కంప్లైంట్ కూడా ఇవ్వలేరు సార్. మీ దగ్గరకు వచ్చి రిక్వెస్ట్ ఇచ్చినాం తప్ప ఏ ఒక్కరు కూడా బయటకు వెళ్ళలేదు. ఆ విధంగా స్టార్టింగ్ నుంచి ఇప్పటి వరకు కూడా మేము అదే కోఆర్డినేషన్తో ఉన్నాం, అదే ఐక్యమత్యతో ఉన్నాము. ఇది మీరు కొద్దిగా గమనించండి. నెక్స్ట్ మా అందరిది అప్పటి నుంచి ఇప్పటిదాకా ఒక క్లారిటీ అనేది ఒకటే సార్ క్లారిటీ. ఈ వేదిక నుంచి మేము మీకు అడిగేది ఒక చిన్న ఒక గుర్తింపు, ఒక గెజిట్ రూపంలోనో, ఒక జీవో రూపంలోనో, ఒక గైడ్లైన్స్ రూపంలోనో ఒక నిర్దిష్టమైన ప్రణాళిక. మాదేంది పరిస్థితి, మేము ఎవరము, ఏం చేయాలా, ఎక్కడ చేయాలా, మా పరిధి ఏంటి, మాకు ఏ విధంగా ఉంటుంది, ఇన్కమ్ సోర్స్ ఇస్తారా ఇవ్వరా, మేమే చూసుకోవాలనా, లేకుంటే అది ఉపాధా, లేదంటే స్వయం ఉపాధి, ఉపాధి అయితే ఎలా ఇస్తారు, ఏ విధంగా ఇస్తారు, దానికి ఎలా గైడ్లైన్స్ ఏ విధంగా ఉంటాయి, ఇన్స్ట్రక్షన్స్ ఎలా ఉంటాయి, లేదంటే స్వయం ఉపాధి ఇస్తే కనుక మాకు పార్ట్ టైం తీసుకొని మీ పని చేయించుకుంటారా, లేకుంటే మమ్మల్ని మొత్తమే పని చేయించుకోరా, లేకుంటే సర్టిఫికేట్ ఇచ్చి మమ్మల్ని రోడ్డున వదిలేస్తారా, ఏం చేస్తారు, అదైనా క్లారిటీ ఇవ్వండి. ఏదన్నా ఒకటి క్లారిటీ ఇచ్చే విధంగా ఒక నిర్దిష్టమైన ప్రణాళిక, ఒక స్పష్టమైన ప్రణాళిక, ఖచ్చితంగా ఒక అనౌన్స్మెంట్ మాత్రం చేయండి సార్. మాకు ఖచ్చితంగా ఈ రోజు చెప్తున్నాము, రేపటి వరకు ఖచ్చితంగా మాకు అనౌన్స్మెంట్ చేయాలని మీ అందరినీ, మా అందరి తరపున 10,000 మంది కుటుంబాల తరపున, 10,000 జీవితాల తరపున మేము అడుగుతున్నాము. రేపటిలో కన్నా ఖచ్చితంగా మాకు ఒక స్పష్టమైన ప్రణాళిక, ఒక పత్రిక ముఖంగా కానీ, లేదంటే ఒక మీడియా రూపంలో కానీ, ఒక రాతాపూర్వకంగా కానీ మాకు ఒకటి ఖచ్చితంగా ఇవ్వాలని ఈ యొక్క వేదిక నుంచి మేము అందరి తరఫున కోరుకుంటున్నాం సార్. దీన్ని ఖచ్చితంగా ఒక జీవోనా, గెజిటా, లేదంటే గైడ్ లైన్సా ఖచ్చితంగా ఇవ్వాలని చెప్పి మరీ మరీ కోరుతున్నాం సార్. సార్ ఇది మినిస్టర్ గారు మీరు కొద్దిగా మీ మనసు కొద్దిగా పెద్దగా చేసుకోండి. అందరు మీ పిల్లలమే, మీ అందరు కూడా మీ కుటుంబ సభ్యులము, మా అందరినీ మీ కుటుంబ సభ్యులు అనుకొని మాకు ఇంత నష్టం కష్టం జరుగుతుంటే మీరు పెద్ద మనిషిగా చూస్తూ ఊరుకోరని తెలుసు. సో ఈ విషయాన్ని మీరు పెద్ద మనసు చేసుకొని మమ్మల్ని అందరినీ ఒక తాటికి తీసుకొచ్చే విధంగా కూడా మీరు ఇచ్చిన మాటలు, మీరు చెప్పే మాటలే మాకు ఉపయోగపడ్డాయి. అదేవిధంగా మీరు ఒక మాట తీసుకొని మా అందరికీ ఒక మార్గదర్శకాన్ని, మార్గ సూచకాన్ని, ఒక నిర్దిష్టమైన ప్రణాళికను మీరైనా చొరవ తీసుకొని ఇవ్వాలని కోరుతున్నాం సార్. మీకు చాలాసార్లు మిమ్మల్ని కలవాలనుకున్నాము, మాకు మీ దగ్గర వరకు ఎవరు కూడా రానిస్తలేరు సార్. సో మీరు ఆ అవకాశాన్ని ఇచ్చినా కానీ మేము వచ్చి మీకు విన్నవించుకోగలుగుతాం, మేము మా బాధను మీకు వేడుకోగలుగుతాము. సో ఈ విషయాన్ని కూడా గమనించండి సార్. ఖచ్చితంగా మీ మినిస్టర్ గారు కానీ, కమిషనర్ గారు కానీ, స్పెషల్ సెక్రటరీ గారు కానీ ప్రతి ఒక్కరికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు చెప్తున్నాం సార్. మమ్మల్ని ఇంతవరకు తీసుకొచ్చినందుకు, ఇక్కడికి రావడానికి కారణం మీరే. బట్ ఇక్కడ నుంచి కూడా మేము వెళ్ళడానికి ఏం చేయాలన్నా కానీ కారణం మీరే, మా భవిష్యత్తుకు కారణం కూడా మీరే కావాలని చెప్పేసి ఆశిస్తూ మాకు ఖచ్చితంగా ఒక నిర్దిష్టమైన ప్రణాళిక తీసుకొచ్చి, మాకు ఖచ్చితంగా ఒక ఏదైనా జీవో కానీ గైడ్లైన్ తీసుకొచ్చి మాకు ఒక నిర్దిష్టమైన ప్రణాళిక ఇవ్వండి. మేమేం చేయాలో మాకు క్లారిటీ ఇవ్వండి. దాని విధంగా మేము నడుచుకుంటాము. మీకు ఏళ్ళ లేవా 24 అవర్స్ కాదు 48 అవర్స్ కూడా మేము ఎప్పుడు పనిచేయమన్నా చేస్తాము, ఏ విధంగా పనిచేయమన్నా చేస్తాము, మీరు అనుకున్న లక్ష్యాన్ని చేకూరుస్తాము. నెక్స్ట్ అలాగే ఏదైతే మేము ఇప్పటి వరకు అనుకున్నామో ఇప్పుడు మళ్ళీ చెప్తున్నాం సార్, మీకు పత్రికాముఖంగా మీకు చెప్తున్నాం తెలియని. కొన్ని జిల్లాల్లో ఏడీ వాళ్ళు మమ్మల్ని కొద్దిగా ఇబ్బందులు పెడుతున్నారు. ఈ విషయం వాస్తవానికి చెప్పొద్దు, కానీ చెప్పాల్సిన బాధ్యత వచ్చింది ఇప్పుడు. ఎందుకంటే అందరు ఇక్కడికి వచ్చారు వాళ్ళ బాధలు చెప్పుకోవడానికే, వాళ్ళందరి తరపున నేను చెప్తున్నాను. ఎందుకంటే కొన్ని జిల్లాల్లో కొందరు ఏడీలు కరెక్ట్గా వాళ్ళ బాధ్యతలు నిర్వర్తించకుండా కొన్ని డిమాండ్ కమాండ్లు కాకుండా బ్లాక్మెయిల్గా వ్యవహరిస్తున్నారు సార్. అలాగనే అసలు ఎక్కడ లేని విధంగా స్పెల్ 1 స్పెల్ 2 రెండును కలిపి ఎగ్జామ్ పెట్టడము, రాయించడము, రిజల్ట్ అనౌన్స్మెంట్ చేయడం అనేది ఎక్కడ లేదు. మరి అది మీరు సపరేట్గా మీ రాష్ట్ర ప్రభుత్వము సపరేట్గా ఆ ఏడికి ఇచ్చారా లేదా తెలియదు మాకు, అది ఎంతవరకు కరెక్ట్గా తెలియదు. దానివల్ల కూడా అక్కడ ఉన్న వాళ్ళు చాలామంది నష్టపోయారు. కొన్ని జిల్లాల్లో డబ్బులు తీసుకోవడం కూడా జరుగుతుంది సార్. అది కూడా కొద్దిగా చూడండి. ఎందుకంటే ఇప్పటికే మేము గత 3-4 నెలల నుంచి రూపాయి లేక అప్పుల పాలు, ఇప్పుడు డబ్బులు ఎవరైనా అప్పు అడుగుదామన్నా ఇస్తలేరు సార్. అసలు ఏమి చేసి కడతామని చెప్పేసి ఆలోచనలో ఉన్నారు. ఇటువంటి పరిస్థితుల్లో ఉన్నాము. సో ఇటువంటి కూడా జరగకుండా చూసుకోవాలని, అవి మళ్ళీ పునరావృతం రాకుండా చూసుకోవాలని కోరుతున్నాను సార్. మా యొక్క అసోసియేషన్ ఇప్పుడే కాదు సార్, తర్వాత కూడా ఎప్పుడైనా ఎల్లకాలము ఎల్లవేళలా మేము ప్రభుత్వానికి అండగా ఉంటాము. ఇది మాత్రం గుర్తించండి, మమ్మల్ని గుర్తించండి. మాకు ఒక ఏదైనా ఒక నిర్దిష్టమైన ఒక క్లారిటీగా ఇవ్వాలని చెప్పేసి ఈ పత్రిక ముఖంగా కోరుకుంటున్నాము. ఇప్పుడు మన జిల్లాల వారీగా ఎవరెవరు వచ్చారో వారి వారి జిల్లా లోపల ఉన్న పరిస్థితుల గురించి వాళ్ళ వాళ్ళ అభిప్రాయాలు కానీ అక్కడున్న మేజర్ ఇష్యూలు కానీ మనం ఉంటే కనుక మాట్లాడాలని కోరుతున్నాను. ఇప్పుడు మన State president and working president బాధ్యతలుగా తీసుకున్న మన రమేష్ అన్న, నగార రమేష్ అన్న అంటే అందరికీ తెలిసిందే. రమేష్ అన్న గారు మాట్లాడతారు. అందరి యొక్క విశేషాలు మీ జిల్లాల వారికి ఏమేమి ఉన్నాయి అనేది కూడా అన్న కొద్దిగా సేకరిస్తారు. ఆ తర్వాత మీరు అందరు కూడా మాట్లాడి, ఎవరు కూడా నిరాశపడద్దు. ఇక్కడ ఎవరు కూడా ఇప్పుడే మనం ఎవరు బాధ్యత తీసుకొని లీడర్లం కాలేము. నేను కూడా లీడర్ని కాదు.
ఏదో అసోసియేషన్ ఫామ్ చేసుకున్నాము, మీ గతంలోనే చేసినాము. నేను ఇప్పటికి కాదు ఎప్పుడు స్టార్టింగ్ నుంచి చెప్తూనే ఉన్నా, లీడ్ చేసి నడిపించే వాళ్ళు ఎవరైనా సరే ముందుకు రండి, వాళ్ళని ముందుకు తీసుకెళ్తాము, వాళ్ళతో పాటు మేము ఉంటామని చెప్తున్నాను. ఇప్పుడు కూడా అదే ఉంటుంది. ఎవరు కూడా నిరాశపడు చేసుడు వేరే ఆలోచనలు పెట్టుకోవద్దండి. ఇప్పుడు మనకు మీడియాకి ఇవ్వాల్సిన సందేశం ఏంది, మన సమస్యలు ఏంది, మనం ఏం అడుగుతున్నామో, మనం ఏం చెప్తున్నామో అదే కాన్సెప్ట్ వెళ్ళాలి బయటకు. దాని విషయంలోనే అందరూ మాట్లాడాలి.